కళ్ల ముందు భీకర సముద్రం, అయినా వేటతో కడుపు నిండని దౌర్భాగ్యం. చేపల వేటకు సరైన వస్తువులు లేని దైనం. ఇక అందుకే పొట్ట చేత్తో పట్టుకుని పొరుగు రాష్ట్రాలకు పయనం. దేశ సరిహద్దులు దాటి యుద్ధ ఖైదీలుగా మారిన వైనం. శ్రీకాకుళం జిల్లా నుంచి చాలా మంది మత్స్యకారులు కర్ణాటక, గుజరాత్, తమిళనాడుకు చేపల వేటకని వెళ్తుంటారు. అలా వెళ్తూ వెళ్తూ దేశ సరిహద్దులు దాటుతారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంకలో అడుగు పెడతారు. అలా ఖైదీలుగా మారుతారు. ఇది స్థూలంగా మత్స్యకారుల జీవనమయం. అలా జైలు జీవితం అనుభవించిన ఇద్దరు మత్స్యకారులు శ్రీలంక జైల్లో 6 నెలలు గడిపి ఇటీవల తిరిగి వచ్చారు. దేశం కాని దేశంలో తాము పడ్డ కష్టాలను, కుటుంబానికి దూరంగా ఉన్నప్పుడు అనుభవించిన బాధలను inews కు చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. మత్స్యకారులు వారి కుటుంబ సభ్యుల దీన గాథను మా శ్రీకాకుళం ప్రతినిధి రాము ద్వారా తెలుసుకుందాం.
Srikakulam జిల్లా అంటే టక్కున గుర్తుకొచ్చేది వలసల జిల్లా. ఇక్కడ నుంచి ప్రజలు నిత్యం కూడా పొట్ట చేత్తో పట్టుకొని ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లే పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా 192 కిలోమీటర్ల తీర ప్రాంతం. అంతేకాకుండా 11 మండలాలు మత్స్యకార మండలాలు అయితే తీరం వెంబడి ఉన్నాయి. కానీ కనుచూపు మేరలో ఇక్కడ సముద్రం కనిపిస్తున్నా ఇలా చేపల వేటకు మాత్రం వెళ్ళే సదుపాయాలు లేవు. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న మత్స్యకారులు అంతా కూడా ఇతర రాష్ట్రాలకు చెన్నై, తమిళనాడు, బెంగళూరు లాంటి రాష్ట్రాలకు వేటకి వెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ఏదైతే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఇద్దరు మత్స్యకారులు చెన్నై నాగపట్నం పోర్టుకి వేటకు వెళ్లి శ్రీలంక జైల్లో ఖైదీలుగా బందీలయ్యారు. తర్వాత 6 నెలల తరువాత మాత్రం వీళ్ళు బందీలుగా విడుదలై ఈ రోజైతే శ్రీకాకుళం చేరుకున్న పరిస్థితి. అసలు ఈ వేటకి వెళ్ళేటప్పుడు ఏం జరిగింది? 6 నెలలుగా శ్రీలంక జైల్లో ఖైదీగా బందీ అయిన కొర్లయ్య మనతో పాటు ఉన్నారు. కొర్లయ్య గారు, మీరు 6 నెలలుగా శ్రీలంక జైల్లో ఉన్నారు. అసలు ఏం జరిగింది? మీరు చేపల వేటకి ఎప్పుడు వెళ్ళారు? ఎప్పుడు బందీగా అయ్యారు?
జూన్ 24న ఇక్కడికి తమిళనాడు వెళ్ళాము. 24 జూన్ 11 తమిళనాడు వెళ్ళాము. 24 డేట్ నైటు 12 గంటలకల్లా దొరికిపోయాము. ఎలా దొరికిపోయామంటే మేము కూలికని వెళ్ళాము. మా డ్రైవర్లకి అక్కడ జీపీఎస్ కూడా అన్నీ ఉన్నాయి, కానీ డ్రైవర్కి మాత్రమే తెలుసు, మాకైతే ఏం తెలియదు. ఆ నైట్ 12 గంటలకి మేము పడుకుని పోయాము. ఇప్పుడు డ్రైవరు బార్డర్ క్రాస్ చేసుకుని వచ్చేసారో లేదా ఇండియా బార్డర్లో ఉన్నారో కూడా మాకు తెలియదు. మేము పడుకుని పోతేపటికి 12 అయ్యింది. కరెక్ట్గా 12 అయ్యే టైంకి టబ్ అని ఒక సౌండ్ వచ్చింది. నేవీ మా బోటుకు గుద్ది ఒక 5 మంది కోస్ట్ గార్డులు బోట్లోకి దూకేసి మమ్మల్ని గన్లు పట్టుకొని బెదిరించి కొట్టారు. కొట్టిన తర్వాత మమ్మల్ని 10 మందిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి బ్యాక్ని వచ్చాము, కూర్చుని పెట్టేశారు. కూర్చుని పెట్టి కరెక్ట్ నైట్ 2 గంటలకి అక్కడి నుండి శ్రీలంక నేవీ గేమ్కి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుండి అక్కడ మీడియా వచ్చి మమ్మల్ని విచారించి, తర్వాత వచ్చి ఒక అంబులెన్స్ వచ్చి మాకు కొట్టారా లేదా అని అక్కడ కూడా విచారించారు. ఆ తర్వాత అక్కడి నుండి వచ్చేమి తిన్నగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా విచారించేసి అక్కడ కేసులు పెట్టడము. నెక్స్ట్ వచ్చి అక్కడి నుండి వచ్చేమి కోర్టుకి తీసుకెళ్ళి కోర్టులో వచ్చేమి వాళ్ళు 14 రోజులు రిమాండ్ టైం ఇవ్వడము. అలా జరిగి మాకు జైల్లో ఉంది 14 రోజులు. 14 రోజులు రిమాండ్లో ఉంచి 6 మాసం అలాగా చీకటిలో మాకు గడిచిపోయింది.
ఇప్పుడు మీరు చూసుకుంటే మన కనుచూపు మేరలోనే మీకు సముద్రం కనిపిస్తుంది. మరి ఈ సక్కడ వేటని ఒగ్గి ఎందుకు అంత దూరం వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది?
ఇక్కడైతే మాకు జట్టీలు లేక మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ మా మిద్దరం దొరికిపోవడం కాదు, ఇక్కడ మా పంచాయతీ మొత్తం కూడా అక్కడికి వెళ్ళి బతకవలసింది. ఎందుకంటే ఇక్కడ జట్టీలు మెయిన్ జట్టీలు లేక మా అంత దూరం వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాకు కడుపు జారిక అక్కడికి వెళ్ళడం తప్ప ఇక్కడ జట్టీలు లేక, అదే జట్టీలు మా ఏరియాకు ఉన్నట్టుగైతే మేము అంత దూరం వలసి వెళ్ళవలసిన పరిస్థితే లేదు. మేము అంత దూరం కూడా వెళ్ళమంటే వెళ్ళమంటే వెళ్ళము. మీ ఒక్కరు మీకు చాలామంది ఈరోజు మేమిద్దరము దొరికిపోవడం వల్ల ఈరోజు మనం మీడియా మిత్రుల ద్వారా తెలుస్తుంది. ఇంకా చాలామంది దొరికిపోయే పరిస్థితి వస్తుంది జట్టీలు మన ఏరియాకి రాకపోతే. నేను ఈ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాను.
అంటే చూసుకుంటే మీరు జైల్లో ఉన్నంతకాలం మీ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ 6 నెలలు కూడా జైల్లో అసలు ఎలాంటి పరిస్థితులు మీరు అనుభవించారు?
జైలు అంటే మాకు చాలా నరకం ఉండేది సార్. జైల్లో ఫుడ్ కూడా బాగుండేది కాదు. జైల్లో అంటే మాకు మా ఫ్యామిలీ ఎలా ఉంటుందో ఏముంటుందో మాకు ఆ టెన్షన్లో ఎక్కువ వేసేసేవి. నెక్స్ట్ వచ్చి మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఈ కేసు నుంచి ఎప్పుడు మేము బయటపడతామో పడమో అది కూడా మాకు తెలియదు. మమ్మల్ని చూడడానికి కూడా ఎవరు వచ్చారు కాదు. ఒక మనకి హెల్ప్ చేసింది ఎవరంటే మాకు ఒక ఇండియన్ ఎంబీసీని, అతనే ఎక్కడికి వచ్చారంటే మన కోర్టు వాయిదా వాయిదాకి కోర్టుకు వచ్చారు. అతను మాకు చాలా చాలా వరకు హెల్ప్ చేశారు సార్.
అంటే మీరు అరెస్ట్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి ఏమైనా డబ్బులు గట్రా ఏమైనా డిమాండ్ చేశారా శ్రీలంక ప్రభుత్వం గట్రా?
మాకు వచ్చేమి ఫైన్ వేశారు సార్. ఫైన్ అంటే వాళ్ళ కరెన్సీ ప్రకారంగా 10 లక్షలు వేశారు మా 9 మందికి. డ్రైవర్కి వచ్చేమి 25 లక్షలు డ్రైవర్కి వేశారు. మా 9 మందికి 10 లక్షలు వేశారు సార్ వాళ్ళ కరెన్సీ ప్రకారంగా. మన కరెన్సీ ప్రకారంగా 3 లక్షలు, మీ మనిషి 35,000. మేము బంగారం గట్ట తనఖా ఎట్టేసి మా వాళ్ళు వచ్చేమి అక్కడి నుండి వాళ్ళ చెవిట్లో తాళ్ళు అన్ని తనఖా ఎట్టేసి అక్కడి నుండి మాకు అక్కడ పంపించడం జరిగింది. ఆ డబ్బులు వచ్చిన డ్రైవర్కి కట్టడం జరిగింది. డ్రైవర్ వచ్చి ఇండియన్ ఎంబసీ కట్టడం జరిగింది సార్. ఆ లెక్క మీద మేము బయటపడ్డాం సార్.
అంటే జనరల్గా మీరు చేపల వేటకి వెళ్ళేటప్పుడు ఎవరైతే డ్రైవర్ ఉంటారో డ్రైవర్కి ఇండియన్ బార్డరు అలాగే ఇతర దేశాల బార్డరు తెలుస్తుంటుంది. మీరు ఎందుకంటే మీరు పనిలో నిమగ్నమై ఉంటారు కానీ మీకు తెలియదు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే మీరు చేపలు ఎక్కువగా దొరుకుతుందని తీసుకెళ్లారా, లేకపోతే బై మిస్టేక్ ఏమైనా వెళ్ళారా మీరు?
సార్ మేమైతే ఆ నైట్ పడుకుని పోయాం సార్. ఇది GPS కూడా ఉంది, అది డ్రైవర్కి మాత్రమే తెలుసు సార్. మాకంటే ఆ బార్డర్ లోనకి వచ్చామా లేదని కూడా మాకు తెలియదు. ఫస్ట్ పగలల్లా మన ఇండియా బార్డర్లో ఉంది, నైట్ టైం వాడు లాక్కొని బోటు వెళ్తుండగా లాక్కొని అలా బార్డర్ కొంచెం క్రాస్ అయిపోయింది. 2 నోటికి అంటే 4 కిలోమీటర్ల లోనకి వెళ్ళిపోయింది సార్. ఆ వెళ్ళిపోయిందని కూడా మాకు తెలియదు. అది కూడా కోస్ట్ గార్డులో మాకు చెప్పారు సార్ వెళ్ళిపోయిందని. నెక్స్ట్ మా బై బ్యార్లకి ఏంటంటే అక్కడ కోస్ట్ గార్డ్లో ఉంది ఒక మనిషి దూకడానికి వస్తుండగా ఆ మనిషి వచ్చేమి మాకు రోపులు ఉంటాయి సార్ బ్యాక్, ఆ రోపులు వచ్చేమి ఆ మనిషికి గుండెకి తగిలి ఆ మనిషి చనిపోవడము. అదేదో మేము మర్డర్ చేసామని మా మీద వచ్చేమి మర్డర్ కేసు కింద మనం చేయని తప్పుకి మాకు ఈ 6 నెలల రిమాండ్లో ఉంచి జైల్లో అనుభవించారు సార్ ఆ శిక్షని.
అంటే మీ మీద మర్డర్ కేసు కూడా ఓపెన్ చేశారా?
మా మీద మర్డర్ కేసే పెట్టారు సార్ శ్రీలంకలో. మర్డర్ కేసు పెట్టేసి అక్కడ మన శ్రీలంకలో అంటే ఎక్కడంటే యాల్పాన్ జైల్లో ఉంచారు సార్. మాకు యాల్పాన్ జైలు, జాపనా జైలు అంటారు అనమాట. ఆ జైల్లో రిమాండ్లో ఉంచారు. 6 నెలలు, 6 నెలలు కరెక్ట్ 6 నెలలు ఉంచారు సార్.
ఇప్పుడు ఎంత జరిగింది, 6 నెలలు జైల్లో మీరు మగ్గారు, మళ్ళీ చేపల వేటకి ఇతర రాష్ట్రాలు వలస వెళ్ళే పరిస్థితి ఉంటుందా, ఇక్కడే ఉంటారా?
లేదు సార్, మళ్ళీ అక్కడికే వెళ్ళాలి సార్. ఎందుకంటే మాకు ఇక్కడ జట్టీలాగా మా పొట్ట జరగక మేము అక్కడికే వెళ్ళాలి సార్. ఎక్కడైతే మాకు జరగదు సార్, జరగక మేము అక్కడ ఇంత దూరం వెళ్ళేసి దొరికిపోవడం ఇలాగ అవుతుంది సార్. ఈ రోజు మేము ఇద్దరం దొరికిపోమని కాదు, మాకు జట్టి లేకపోతే ఎంతమంది దొరికిపోతాము అది కూడా తెలియదు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ దీనికి సరైన మాకు జట్టీలు సరైన జట్టి ఇక్కడ మా ఏరియాకి వస్తే మాకు మంచిదని మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం సార్.
మనం చూసుకోవచ్చు, ఎవరైతే కొరలై ఉన్నారో 6 నెలలు శ్రీలంక జైల్లో అయితే ఈయన మగ్గి అయ్యి తన నానా యాతన పడ్డనని చెప్తున్నారు. అయితే 6 నెలల తర్వాత కుటుంబానికి దూరంగా ఉండి కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళకపోతే మాకు పొట్ట గడవదు అని చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే శ్రీకాకుళంలో మత్స్యకారుల తాలూకా పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో దానికి నిదర్శనము కొరలై తాలూకా ఏదైతే జరిగిందో ఆ సంఘటన మనం చెప్పుకోవచ్చు. అయితే కొరలై జైల్లోకి వెళ్ళారని తర్వాత తెలిసిన తర్వాత భార్య పిల్లలు కూడా తీవ్ర ఆవేదనకు గురయ్యారు. పూర్తిగా జిల్లాలో ఉన్న అధికారులు అందరి దగ్గర కూడా తిరిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే కొరలై కుమార్తె ఉన్నారు. ఆ రోజు అసలుకి ఏం జరిగింది, నాన్న దగ్గర నుంచి ఎప్పుడు ఫోన్ వచ్చింది అడిగి తెలుద్దాం.
ఫస్ట్ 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 దొరికిపోరు, నా బర్త్డే రోజు తెలిసింది నాన్న దొరికిపోయారు అనేసి.
ఎవరు ఫోన్ చేసి చెప్పారా దొరికిపోయారని?
ఆహా, మా అమ్మని మామ చెప్పింది.
మరి నీ బర్త్డే రోజు నాన్న దొరికిపోయాడని నీకు బాధ అనిపించిందమ్మా? ఇప్పుడు నాన్న 6 నెలలు జైల్లో ఉండొచ్చాడు, మళ్ళీ కూడా నాన్న వేటకు వెళ్తానంటున్నారు, పంపిస్తావా నాన్నని?
ఆహా.
పంపించవా? మరి వెళ్ళాలి కదా, మరి నువ్వు మంచి చదువు చదివించాలంటే డబ్బులు ఎక్కువ కావాలి కదా, మరి ఎలా?
ఏమో.
డబ్బులు కావాలి కదా, మరి ఎలా చెప్పు?
ఉమ్.
పంపిస్తావా పంపించవా నాన్నకి వేటకు? మళ్ళా పంపించు.
పంపించను.
పాప కూడా మళ్ళీ తన తండ్రిని వేటకి పంపించనని చెప్తుంది. ఏదైతే తన పుట్టినరోజు నాడు నాన్న జైల్లో ఉన్నాడని తెలుస్తుందని చెప్తుంది. పాప కొంత ఏదైతే చిన్న పాప కాబట్టి కొంత చెప్పలేకపోతుంది, కానీ ఆవిడ మా పాప మాత్రం ముందు నుంచి కూడా నాన్నని పంపించడని మాత్రం చెప్తుంది. కొరలయ్య భార్య మనతో పాటు ఉన్నారు. అమ్మ, మేము చూసుకుంటే మీరు మీ ఆయన జైల్లోనికి వెళ్ళిన తర్వాత మీరు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అసలుకి ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మళ్ళా వెళ్ళే పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు మీ ఆయన?
వచ్చినందుకైతే మాకు ఆనందంగా ఉంది సార్. కానీ అక్కడికి వెళ్ళకపోతే మాకు అవ్వదు. అక్కడికి వెళ్ళి ఏటకి వెళ్ళకపోతే మాకు ఇల్లు జరగదు. మాకు భూములు పుట్టలేవు సార్. మాకు అదే మత్స్యకార సంపదే మాకు సంపద. అలాంటిది ఇంకా పంపించకపోతే ఇంకా మాకు బతికే లేదు. అలాంటిది మాకు అలాంటిది జట్టీలు అవి ఉంటే వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు సార్. మాకు జట్టీలు లాంటివి ఉంటే ఊర్లోనే ఉంటారు. మా పంచాయతీ మొత్తం ఊర్లోనే పనులు చేసుకుంటారు. మాకు జట్టీలు లేవు కాబట్టి ఆ కేరళ కర్ణాటక వెళ్ళి అక్కడికి వెళ్ళి దొరికిపోవడం, మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళు మా ఇంటి మనుషులు కాదు సార్. ఇంటికి వచ్చేంత వరకు, ఇంటికి వస్తేనే మా మనుషులని మేము అనుకుంటాము. ఎలాగో మా అదృష్టం కొద్ది అయితే వచ్చేసారు. ఇంకా ఇలాంటిది ఎప్పుడు జరగకూడదని భగవంతుడు కోరుకోవడం తప్పించి మేమే చేయలేము సార్. ఇంకా
అమ్మ, ఇప్పుడు చూసుకుంటే అక్కడ శ్రీలంక జైల్లో పెనాల్టీ కూడా కట్టారు. ఆ డబ్బులు ఎలా సమకూర్చారమ్మా మీరు?
సార్ మేము మా పాప చెవులను నా చెవులను ఇలాగ తనఖా పెట్టి మేము డబ్బులు పంపించాం సార్ అక్కడికి. అప్పటికప్పుడు వెంటనే కట్టాలని మాకు ఫోన్ వచ్చింది సార్. మీ అప్పుకెళ్ళే పోయే టైం కూడా మాకు లేకపోయి మాకు ఊర్లో కొంచెం మా తాతయ్య అలా హెల్ప్ చేసి మాకు ఇలాగ డబ్బులు వెంట వెంటనే ఇస్తే మేము వెంటనే డబ్బులు కట్టాం సార్. వాళ్ళకి కడితే అంటే వదిలారు వెంటనే, లేకపోతే డబ్బులు కట్టేంత వరకు విడిపించరు, అలా వదలరు అనేసి చెప్పారు సార్. అందుకే వెంటనే డబ్బులు కట్టాం సార్. కట్టిన వెంటనే వచ్చారు.
చూసుకుంటే మనకు వేటకు వెళ్ళిన మనిషి వస్తాడా రాదా అని టెన్షన్తో ఉండవలసిన జీవితాలు, మళ్ళీ వలస వెళ్తే వచ్చినంత వరకు కూడా మీకు ఆ బాధ అనేది ఉంటుంది కదమ్మా.
అవును సార్, ఉంటుంది సార్. కాకపోతే మరి వెళ్ళకపోతే మాకు జరగదు సార్. ఇక్కడ మాకు ఎక్కువ చదువులు చదివినా మాకు జాబులు రావు సార్. అది మీకు తెలిసిందే, మత్స్యకారులు అంటే వెనకబడే ఉన్నారు ఇప్పటికి కూడా. మాకు జాబులు రావు, ఏం రావు, ఎంత చదివినా జాబులు రావు. మాకు భూములు లేవు, మేము రైతులం కూడా కాదు. మా సంపద అంతా వీడు మత్స్యకార సంపద. వీడు మాకు అక్కడికి వెళ్తేనే అవుతుంది, వెళ్ళకపోతే అవ్వదు. అలాగ మరి ఎలాగైనా వెళ్ళాలి సార్. మరి వెళ్ళకపోతే ఎలాగవుతుంది? మాకు కడుపు జరగదు. నేను పనికి ఆటికి వెళ్ళను, ఆయన కష్టపడితేనే మా ఇల్లు జరుగుతుంది సార్.
శ్రీలంక జైల్లో కొర్లయ్యతో పాటు వెంకయ్య కూడా ఖైదీగా ఉండడం జరిగింది. అయితే వెంకయ్య కూతురు హేమ మనతో పాటు ఉన్నారు. అసలుకి ఏం జరిగింది, వాళ్ళ నాన్న ఎప్పుడు జైల్లోనికి వెళ్ళారని ఫోన్ వచ్చింది, ఆమె అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హేమ చెప్పు, అసలుకి నాన్న ఎప్పుడు వేటకి వెళ్ళారు, మీకు ఎప్పుడు ఫోన్ వచ్చింది?
మా నాన్నగారు 6 నెలల 15వ డేటున నాగపట్నం వేటకెళ్ళారు. 25న దొరికిపోయారు. మాకు తెలియదు, మాకు 26న తెలిసింది దొరికిపోయారని. తర్వాత మాకు ఎలా దొరికిపోయారని మాకు ఏం సమాచారం రాకపోతే మేమేమో నాన్నగారు వెళ్ళిన డ్రైవర్కి ఫోన్ చేసి ఇలా అడిగాము, ఏమైందని అంటే ఇలా నాన్నగారు ఇలా దొరికిపోయారని చెప్పారు. తర్వాత నుంచి మేము ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. తర్వాత ఒక నెల రోజులు అయిన తర్వాత నాన్నగారు ఫోన్ చేసి ఇలాగ అయ్యిందని చెప్పిన తర్వాత ఇలా చెప్పారు దొరికిపోయిన తర్వాత మేము చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కలిసి ఇక్కడ ఎంపీని కానీ ఎమ్మెల్యేని కానీ కలెక్టర్ని కానీ అందరినీ కలిసాము. కలిసిన తర్వాత ప్రభుత్వం యాక్షన్ తీసుకున్నట్టుంది, మా నాన్నగారిని విడిపించింది. కాకపోతే వాళ్ళు 6 నెలలు 6 అయిన తర్వాతే వచ్చారు సార్. అది కూడా మేము డబ్బులు కడితేనే వచ్చారు. ప్రభుత్వం మేము చేసిందేమో కానీ మేము మాత్రం డబ్బులు కట్టాము. మా నాన్నగారు ఆల్రెడీ చెప్పారు ఇక్కడ 6 నెలలు 6 అయితే కానీ విడిచిపెట్టరు అని చెప్పారు. తర్వాత నాన్నగారు వచ్చిన తర్వాత అడిగాము సార్, ఇలాగ మా నాన్నకి ఆస్తమా ఉంది, ఎలాగ నాన్న అంటే అక్కడ నెలకు ఒకసారి మందులు ఇచ్చేవారమ్మని చెప్పారు. ఫుడ్ అని అంటే ఫుడ్ ఏం బాగుండేది, తెల్లవారి కొంచెం పెట్టేవారంట, మళ్ళీ రాత్రికి మధ్యాహ్నం టీ అంట అంతే సార్. మరి ఇంకేమి పెట్టేవారు కాదు. మా నాన్న 40-50 మందికి ఒకటే బాత్రూమ్ అంట సార్. చాలా నరకం చూసారంట. వచ్చిన తర్వాత మాకు చెప్పారు, ఇలాగ మాకు పట్టుకొని వేడ్చారు, ఇలాగుండేది మీ అందరికీ దూరంగా వెళ్ళాను అది అని చెప్పిన తర్వాత మాకే బాధ వేసింది సార్. మాకు సరైన జట్టి లేకే మాకు ఇన్ని కష్టాలు సార్. ఇక్కడ మత్స్యకారులందరికీ జట్టి ఉంటే మాకు ఇన్ని బాధలు ఉండవు కదా సార్. సరైన జట్టి చుట్టుపక్కల జట్టీలు లేవు సార్. అందుకే మేము అంత కష్టపడి అంత దూరం వెళ్ళి ఫ్యామిలీ అందరికీ వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. అదే మాకు ఒక జట్టి ఉంటే మేము అంత దూరం వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు కదా సార్.
ఇప్పుడు నాన్న మళ్ళీ వేటకి వెళ్తానంటే పంపిస్తారా?
పంపించాలి, మరి పంపించాలి కదా సార్. మాకు ఎటుపక్క మరి ఆధారం లేనప్పుడు మాకు చేపలే, మాకు బీచ్ సార్ మాకు ఆధారం. మరి అది అక్కడికి పంపించకపోతే మరి ఇంక మేము ఎలా బతుకుతాం సరే? ఇప్పుడు మా నాన్న కొంచేస్తాం, మరి మేము ఎలా బతకాలి సార్? మాకు అదే ఆధారం, చేపల వేటే ఆధారం. మా నాన్నగారు ఇప్పుడు ఇంట్లో ఉంటే మరి మేము ఎలా బతుకుతాం చెప్పండి? అలాగైనా మళ్ళీ వెళ్ళాలి, కానీ ఇలా వెళ్ళాలి అందే మా ఊర్లో జట్టి ఉంటే ఇన్ని కష్టాలు ఉండవు కదా.
అవును,
జట్టి కొంచెం అదే దాని గురించి ప్రభుత్వం కొంచెం యాక్షన్ తీసుకుంటే అదే చాలు సార్ మత్స్యకారులకి.
చెప్పండి అమ్మా.
సంతోషంగా ఉన్నాం మేము. అది రానప్పుడు మాత్రం చాలా నరకం పడ్డాం. ఇద్దరు ఆడపిల్లలండి. నేను పనికి పాటికి పని చేయను. అతను తెస్తే మేము తిన్నట్టుగా, లేకపోతే ఉన్నట్టుగా. అది 6 మాసాలు ఒక నరకం పడినట్టు పడ్డాము. ఎవరో చేస్తే తిన్నట్టుగా, లేకపోతే లేదు. అదే గుండె శంకర్ మాత్రము ఒక నెల రేషన్ వేసాడు అంతే మాకు. అంతలోనూ మా అమ్మ నాన్న ఊళ్ళో ఉన్నారు కాబట్టి వాళ్ళు కనిపెట్టుకుని మాకు చూసుకుంటారు అంతే.
మరి ఇలా జరిగింది, ఇప్పుడు మీ హస్బెండ్ వచ్చారు, మరి ఇప్పుడు మళ్ళీ వేటకి గట్రా మీరు
ఇప్పుడు వేటకి మరి తోలిపోతే ఎలాగండి? మరి వేటకి వెళ్తే కదా తెస్తే మేము తిన్నట్టుగా, లేకపోతే లేదు.
మరి ఇప్పుడు ఆ జైల్లో పోయిన బాధలని చెప్పారా?
మరి పడ్డారా? అన్నము గిన్నము ఏమీ పోలేదంట. ఇంత అడుక్కుని మళ్ళీ కొట్టేసేవారంట. అలా ఏమంటే నరకం పడి వచ్చారు. బెడ్ రాలేదు. టెస్టులకు వెళ్తే తేరి కొంట్లోను దుమ్ములు అయిపోయి వచ్చారు. ఇప్పుడు అంతే మేము ఒక 10 రోజులు దాటకాడికి వెళ్ళి మందులు గిందులు ఓడేసి భోజనమైన బాగా పెడితే ఇప్పుడు బాగున్నాడు మనిషి.
మరి ప్రభుత్వం నుంచి ఏమైనా ఆర్థిక సాయం కోరుకుంటున్నారమ్మా?
ఏటి కోరుకుంటాం మేము? దొబ్బెట విడిపించుకొని తెచ్చుకున్నాం. ఇప్పుడు ఏట ఏట ఇంకేటి చెప్పట్లేదు.
ఏమైనా ఇస్తే బాగున్నాను.
ఇస్తే బాగున్ను. మరి వాళ్ళ దయ అది. తిరుగుతాను ఎక్కడికక్కడికి వెళ్ళారు. మన లాయర్కి మనం కలిశారు. మరి వాళ్ళు ఏం చెప్తారో తెలీదు. ఈ 2 రోజులు మళ్ళీ ఏటకి వెళ్ళిపోతారు మళ్ళీ వచ్చి అంతే.
శ్రీకాకుళంలో మత్స్యకారుల తాలూకా బాధను కూడా విన్నారు కదా. సుమారు 192 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, కానీ వేటకి పనికి రాకుండా వలసలు వెళ్ళే పరిస్థితి అయితే వస్తుందని చెప్తున్నారు. ఏదైతే మనం చూసుకుంటే ఇక్కడ కొర్లయ్య కాదు, జిల్లా వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు అందరిది కూడా ఇదే బాధ, ఇదే రోద అని తెలుస్తుంది. కొర్లయ్య కూతురు మళ్ళీ నాన్నకి వేటకి పంపించనని చెప్తుంది. కొర్లయ్య మాత్రం వేటకి వెళ్ళకపోతే మా కుటుంబ జీవనం సాగదని చెప్తున్నారు. అది దీనికి ఎప్పుడు ముగింపు పలుకుతుంది? శ్రీకాకుళం మత్స్యకారుల తల కష్టాలు ఎప్పుడు తీరుతావో మరి ప్రభుత్వాలే పట్టించుకోవాలని మాత్రం కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.